నమస్కారం అండి. నేడు మన పల్లె జీవితానికి ప్రాణమైన ప్రకృతి భాగాలు, మన చెరువు, మన చెట్లు, మన పొలాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇవన్నీ మన గ్రామ జీవితానికి జీవనాధారాలు. ఇవే లేకపోతే పల్లె కాదండి, మన జీవితం కూడా మట్టిలో కలిసిపోతుంది. అలా సాయంకాలం అవ్వంగానే అలా బైక్ తీసుకొని మెల్లగా మా ఊరు వైపు బయటకు వస్తున్నానండి. ఈలోపు నాకు ఒక దృశ్యం కనిపించింది. అదే పశువులు మేత మేసి ఇళ్ళకు చేరుకుంటున్నాయి. ఇదిగో సాయంకాలం అయిపోతే చాలండి, మా ఊర్లో పశువులన్నీ మెల్లగా ఇంటికి వస్తుంటాయి. ఇవి కూడా కుటుంబ సభ్యుల్లాగే గోశాలలో వాటి కోసం ఎవరు ఎదురు చూస్తున్నట్టు వాటి గూటికి అవి చేరుకుంటూ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాయో. ఆ పశువులన్నిటికీ వాటి ఇల్లేదో వాటికి తెలుసండి, ఏం తప్పిపోవు. ప్రతిదానికి తన గూటి ఎలా చేరాలో వాటికి తెలుస్తూనే ఉంటాయి. అతి ముఖ్యమైనది మా ఊరి పక్కన ఉన్న ఒక ఫుడ్ ఫ్యాక్టరీ గురించి మీతో షేర్ చేసుకోవాలి. దీని గురించి ఇప్పుడు చెప్తాను, వినండి. ఇదేనండి మా ఊర్లో ఉన్న ఫుడ్ ఫ్యాక్టరీ. ఇక్కడే పల్లె జీవనం కొందరికి ఉపాధి లభిస్తుంది. పల్లెల్లో పనులే కాదు, అభివృద్ధి చూపించే ప్రాజెక్టులు కూడా ఉండాలి కదా. అందుకనే యువతకి ఇదొక మంచి ఉపాధిగా కొలువై ఉంటుంది. ఇది రీసెంట్గానే ఓపెన్ చేశారండి. ఇందులో 1-2 ఫ్యాక్టరీలు ఓపెన్ అయ్యి బాగా నడుస్తున్నాయని ఈ మధ్యనే తెలిసింది. నేను మార్గం మధ్యలో ఉన్నప్పుడు పక్కనే ఒక చెట్టును గమనించానండి. ఇది మా చిన్నప్పుడు నడిచి వెళ్తున్నప్పుడు దీని కింద ఆగిపోయి మరీ ఈ పూలను బాగా చూసేవాళ్ళం. ఈ చెట్టుకి వయసు చాలా ఉంటుందండి. చాలా ఇయర్స్ బతికుంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎంత శాంతంగా ఉంటుందండి. పక్షులు కూడా వీటి వాసన చూసి ఈ చెట్టు మీద ఎక్కువ ఉంటాయి. ఇంత పెద్ద కోతలు వచ్చినా నిలబడి ఉంటూనే ఉంటుంది. మనం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఎదుర్కోవన్నా నిలబడాలన్నా ఇది పాఠంగా మనకు నేర్పబడుతుందండి. ఇప్పుడు ప్రతి ఊరిలో చెరువు కామన్గానే ఉంటుందండి. అదే మా ఊర్లో ఉన్న చెరువు మాకు ఒక గొప్ప అనుబంధం లాంటిది. చెరువు వర్షాకాలం వచ్చేసరికి కనువిందు చేస్తూనే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలుగా ఈ చెరువు మన వర్షపు నీటిని కలిపి పంటలకు నీరిస్తుందో తెలుసా? గాల్లో నుంచి వచ్చే వాసన వాన నీరు దీంట్లోకి చేరుతుందండి. ఇది మన గ్రామానికి నీటి మూలం మాత్రమే కాదు, ఇది మన బాల్యం సంస్కృత నిలయం కూడా. ఇక్కడ మనం ఈతలాడుతాం, చేపలు పడతాం, వేళ్ళాడి పడ్డాం.
ఇప్పటికీ పాత పెద్దలు చెబుతూనే ఉంటారు. ఈ చెరువులో పూర్వకాలంలో దేవుడికి హరిదాసులు పాడిన పాటల మోగింపు వినిపించేదనేనండి. ఇక్కడ మీకు చూపిస్తుంది పామాయిల్ తోట అండి. ఈ చెరువు పక్కనే ఉన్న పామాయిల్ తోట చాలా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఆ పక్కనే ఉన్న చెరువులో నుంచి వాటర్ ఫ్లో అవుతూ ఉంటుందండి. ఇక్కడ దృశ్యం ఇలాంటివి మా ఊర్లో చాలానే ఉన్నాయి. చాలా కనువిందు చేస్తూ ఉంటాయి అందరినీ. చెరువు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎమోషన్ అండి. మనకు ఒక బాండింగ్ ఉంటుంది. చిన్నప్పుడు సరదాగా ఆ చెరువులో ఈతకు వెళ్ళి ఆటలాడుకుంటూ మన బాల్యం మొత్తం ఆ చెరువులోనే గడిపేసి ఉంటాం. సో నాకు మాత్రం ఆ చెరువుతో చాలా ఎమోషన్ ఉంది. మరి మీకు కూడా ఉందంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఊర్లో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం కూడా ఒకటి ఉందండి, అది చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఒక పువ్వుని చూసేయండి. ఈ పువ్వు పేరు కదంబ పువ్వు. ఈ కదంబ పూల చెట్టు ప్రతి సంవత్సరం శివయ్య పూజకి దీన్ని ప్రత్యేకంగా ఉపయోగిస్తారండి. ఇది కేవలం చెట్టే కాదు, మా గ్రామ భక్తి శ్రద్ధల శక్తుల చిహ్నం అండి. ఇది శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అని అందరూ చెప్తూ ఉంటారు. అది మా చెరువు గట్టు మీద ఉంది. ఆ చెరువు గట్టు మీద నుంచి ఆ పొలాల్ని, ఆ గ్రీనరీని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఇక్కడ ఉందండి. నేను చూపిస్తున్న ఈ చెట్టుని ఒకప్పుడు దేవత అని మా ఊర్లో కొలుస్తూ ఉండేవారు, పూజలు చేస్తూ ఉండేవారు. అలాంటి సన్నివేశాలు, జ్ఞాపకాలు నాకు ఆ చెరువు గట్టు మీద చాలానే ఉన్నాయండి. అక్కడక్కడ తామర పువ్వులు కూడా చెరువులో కనిపిస్తున్నాయండి. ఎక్కువగా లేకపోయినా అక్కడక్కడ కొన్ని మాత్రం చాలా చూడ్డానికి చక్కగా కనిపిస్తున్నాయి తామర పూలండి. మొత్తం చుట్టుపక్కల ఆహ్లాదకరంగా, ఎంతో హాయిగా, గ్రీనరీగా ఉందండి. మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది. అదేండి విలేజ్ అంటే విలేజ్ అంటారు, పట్నం ఏమాత్రం పనికిరానండి పల్లె మీద. అందుకే పట్నం నుంచి పల్లెకు వచ్చానండి. ఇప్పుడు మనం చూస్తున్నాం మన గ్రామ హృదయం. పొలాలు, పంటలే మన ఆహారం. నాటి నుండి రిపీట్ అవుతున్న వరకు ప్రతి పొలం ఓ జీవిత చరిత్ర అండి. చలికాలం వస్తే గోధుమలు, ఖరీఫ్ సీజన్లో వరి, మిరప, పత్తి, వేరుశనగ ఇవన్నీ మన మట్టిని నమ్ముకున్న మన కూలీలు, మన రైతులు కష్టానికి గుర్తులండి. ఎప్పుడైతే పొలం మధ్యలో పావురాల గుంపు ఎగిరిపోతుందో ఆ దృశ్యం చూస్తుంటే గుండెకి నిండిపోతుంది. రైతు పొలం వద్ద ఉదయం 5 గంటలకే బయలుదేరి సాయంత్రం వరకు దూరంగా ఉండేవాడు. కానీ అతని ముఖంలో చెరుకు తీపి ఉండేది. ఎందుకంటే అతని జీవితం పంటలతోనే కలిసిపోతుందండి.
Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
ఇక్కడే ఉందండి మా ఊరికి ఆరాధ్యమైన నిలిచిన దేవత అంకమ్మ తల్లి గుడి. ఈ గుడి మా తాతల కాలం నాటిదండి. అనగా 30-40 సంవత్సరాలు కాదు, వందేళ్ళకు పైగా కావచ్చు. ఈ మధ్య దాన్ని డెవలప్ చేశారు కొంచెం. చిన్నగా ఒక కప్పరాయి గడ్డ మీద మొదలైందండి ఈ ఆలయం అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒకసారి ఊరిలో వ్యాధి చెలరేగినప్పుడు తల్లి స్వప్నంలో కనిపించి తాను కాపాడతానని చెప్పిందట. అప్పటి నుంచి ఈ తల్లి పూజించడం ప్రారంభమైంది. ఇప్పటికీ ప్రతి శుక్రవారం పూజలు, మొక్కులు చెల్లించడాలు జరుగుతూ ఉంటాయి. వార్షికంగా జాతర వస్తే ఊరంతా తల్లి గుడికి వద్ద చేరతారండి. బంధుమిత్రులందరూ ఒకసారి కలిసి పుణ్యక్షణం అది. ఈ గుడి కింద మా తాతయ్య చిన్నప్పుడే టిన్స్ మోగించే పని చేసేవారట. ఇప్పుడు మా తమ్ముడు అదే సేవ చేస్తూ ఉంటాడండి. ఇలా తరం తరం వచ్చిన మన భక్తి కొనసాగుతూనే ఉంటుంది.